అగ్నిని ఎవరు ప్రార్థన చేస్తారో వారింట్లో లక్ష్మీ శాశ్వతంగా ఉంటుంది అని. ఎవరు డబ్బు కోరుతున్నారో, ఎవరు సంపద కోరుతున్నారో, ఎవరు దారిద్ర్యం పోవాలి అని అనుకుంటున్నారో వారు అగ్ని ఉపాసన చేయాలి. పూర్వకాలంలో ఇంట్లో దోశలు పోసినప్పుడు ఆ మొదటి దోశ తుంపి అగ్నిలో వేసేవాడు. ఇప్పుడు స్టవ్ మీద వేస్తే ఆరిపోతుంది అది స్టవ్ కదా. పూర్వకాలంలో అయితే కుంపటిలో కట్టెలు ఉండేవి, పిడకలు ఉండేవి, వేస్తే అగ్నిదేవుడి ఉపాసన అయిపోయేది. అంటే ఇంట్లో స్త్రీలు అలా అగ్ని ఉపాసన చేసేసారు. మనం ఏం చేయాలి అని అంటే ఈ కాలంలో మరి స్టవ్లో వేయటానికి లేదు కదా స్వామి, ఏం చేయాలి అని అంటే బయట పెడితే చాలు. సూర్యకిరణము కూడా అగ్నియే. మనం పెట్టిన ఆహారం మీద సూర్యకిరణం పడింది అని అంటే గనక దాన్ని సాక్షాత్తుగా అగ్నిదేవుడు తీసుకున్న పుణ్యమే మనకు వస్తుంది, దాంతో మనకి రావాల్సిన ఫలం వస్తుంది. అందువల్ల ఆ వండిన వంట కొంచెం బయట కాంపౌండ్ పైన లేదో ఎక్కడో ఏ పక్షులో, ఏ ప్రాణులో, ఏ ఉడతలో, ఏ కాకులో, ఏ కుక్కలో ఏవో తింటాయి. మొత్తానికి భూతదయ ఆ ప్రాణులు తినాలి. అలా సూర్యకిరణం పడితే కూడా చాలు. సూర్యుడు అంటే అగ్నిదేవుడే కదా, అగ్ని ఉపాసన. చెప్పండి, త్వమేవ సర్వదేవానాం
త్వమేవ సర్వదేవానాం
ముఖం తుభ్యం నమోగ్నయే.
ముఖం తుభ్యం నమోగ్నయే.
అది ఈ ఒక్క మాట అనుకోండి మీరు ప్రతిరోజు.